హాయ్ అండి, ఇది మనం లేటెస్ట్గా చేస్తున్న జీ ప్లస్ వన్ హోమ్ అండి. Plumbing work ninety percent complete complete అయిపోయిందండి. ఇంకా ట్యాప్స్, వాష్ బేసిన్స్, కమోడ్స్ బిగించాలి. ఇక్కడ సిమెంట్ ట్యాంక్స్ అరేంజ్ చేసుకున్నారు ఓనర్ గారు. ఒక్కొక్కటి థౌజండ్ లీటర్స్, రెండు ఫ్లోర్లు అండి ఇవి, జీ ప్లస్ వన్. ఇది ట్యాంక్ డౌన్ చేయడానికి అంగుళం పాతికి వాలేసామండి. ఫ్లోర్ ఫ్లోర్ లెవెల్లో ఉంటుందండి ఇది. క్లీన్ చేసుకోవడానికి క్లీన్ సింపుల్గా ఉంటుంది. అలాగే ట్యాంక్ అవుట్లెట్ అండి ఇది. ఫ్లోర్ నుంచి ఒక ఫైవ్ ఇంచెస్ పైకి ఉంటుందండి, డస్ట్ కిందకి వెళ్ళకుండా. ఇది కూడా అంగుళం పాతికి వాడామండి. ఇక్కడ కనిపిస్తున్న మూడు పైపులు, ఒకటి ఇన్లెట్, ఒకటి అవుట్లెట్, అలాగే ఒకటి ఓవర్ఫ్లో అండి. ఓవర్ఫ్లో కూడా కింద ఇక్కడ స్లాబ్ మీద పడకుండా కిందకు తీసుకెళ్ళానండి. అలాగే ఇది రెండో ట్యాంక్ అండి. రెండో ట్యాంక్ కూడా సేమ్ టు సేమ్ అండి. సేమ్ దానికి ఎలా వాడాము అలాగే. ఏ ట్యాంక్ ఆ ట్యాంక్ సెపరేట్గా ఇన్లెట్లు ఉంటాయండి. సబ్మెర్సిబుల్ బోర్ ఒకటి, అలాగే షంప్ మోటార్ కూడా ఒకటి ఉందండి. కింద ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు, షంప్ మోటార్ కూడా ఎక్కడ ఉందో చూపిస్తాను. ఇది ఫస్ట్ ఫ్లోర్ ఇంకా కంప్లీట్ అవ్వలేదండి, వాల్స్ కట్టలేదు. మన పైపులు ఓపెన్ చేస్తే చిరాగ్గా ఉంటుందని పిల్లర్స్కి స్క్రూ ఫిట్టింగ్తో వేసామండి. చూడొచ్చు మీరు, చూడొచ్చండి. ఇది ఓపెన్గా పిల్లర్స్కి వేసామండి. అంటే వద్దన ఇలా కట్టినా కట్టకపోయినా ఫ్లోరు మళ్ళీ పైపులకి డ్యామేజ్ కట్ట లేకుండా సపోర్ట్ కోసమని పిల్లర్స్కి భీములకి వేసామండి. స్క్రూ వేసామండి. ఎప్పుడైనా ఒకవేళ ఫ్లోర్ కట్టినా ఓపెన్ చేసుకునే విధంగా వేసామండి. ఇది పైప్ లైన్ దేనిదైనా సెపరేట్గా లాగామండి. ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోర్ సెపరేట్గా ఉంటుంది. అలాగే రెండు ఇన్లెట్లు ఉంటాయండి సబ్మెర్సిబుల్ నుంచి. ఇది ఒక టాయిలెట్ అండి. టాయిలెట్లోకి తీసుకెళ్ళిన అవుట్లెట్ అండి ఇది. అవుట్లెట్లు మొత్తం అంగుళం పాతికే వాడామండి. ఆ రెండు కనిపించి ఇన్లెట్లు అండి. అలాగే ఇక్కడ కనిపిస్తుంది ఒకటి షంపు నుంచి వచ్చిన మోటార్ అండి. షంపు నుంచి వచ్చి స్టెప్ అయ్యి స్టెప్ ఓవర్ అయ్యి పైకి వెళ్తుందండి వాటర్ ట్యాంక్ దగ్గరికి. అలాగే డౌన్ అయ్యింది ఇంకో బాత్రూమ్ అండి. దీనికి కూడా ఎక్కడెక్కడ బాత్రూమ్లన్నీ కింద వేసామండి. అంతవరకు పైకి రాకుండా, పైకి వచ్చి కట్టుకునేలా కాకుండా కింద వేసామండి వాల్స్. అలాగే కొంచెం ఎదరికి వెళ్తే అక్కడ డైనింగ్ హాల్ వస్తుందండి. డైనింగ్ హాల్ దగ్గర ఒక పైప్, అంగుళం పైప్ ఒకటి డౌన్ చేసి అంగుళం పైప్ దగ్గర ఒక వాల్ కూడా వేసామండి. అలాగే ఈ లైన్లన్నీ వాటర్ లెవెల్ వేసి ప్రతి త్రీ ఫీట్కి ఒక క్లాంప్ కంపల్సరీ వేసామండి. క్లాంప్లన్నీ స్క్రూతో టైట్ చేసామండి. ఇక్కడ నుంచి రెండు పైపులు డౌన్ అవుతాయండి. ఒకటేమో కిచెన్లోకి, అలాగే బయట బయట క్లీనింగ్ సెక్షన్కి కూడా ఇక్కడ నుంచి వెళ్తాయండి. ఇందాక మీకు చెప్పాను కదా షంప్ అని, షంప్లోంచి వాటర్, షంప్లోంచి ఇక్కడ ఒక పైప్ వచ్చి ఉందండి. ఇక్కడ మోనోబ్లాక్ మోటార్ బిగిస్తాము, షంప్లోంచి వాటర్ ట్యాంక్లోకి లిఫ్ట్ అయ్యేలాగా.
ఇది ఒక అటాచ్ టాయిలెట్ అండి. అది వాష్ బేసిన్ పాయింట్, అలాగే ఒక డైవర్టర్ పాయింట్ విత్ షవర్తో. అలాగే ఇందులో ఒక గ్రేజర్ పాయింట్, ఒక హెల్త్ ఫాసిట్ పాయింట్ కూడా పెట్టామండి. ఇందులో వెస్టర్న్ కమోడ్ వస్తుందండి. బాత్రూమ్ మొత్తం వాటర్ వదిలి లీకేజీలు గట్టి అన్నీ టెస్ట్ చేస్తున్నాక టైల్స్ వేయక ముందే టెస్ట్ చేస్తామండి. టెస్టింగ్ కోసం వాటర్ వదిలేసాం. ఆల్రెడీ వాటర్ ఉంది ఇందులో. ఒకసారి మీకోసం ట్రయల్ కూడా చూపిస్తాను, వాటర్ ఎంత ప్రెజర్ వస్తుందో చూద్దరు కానీ. ఒకసారి వాటర్ వదలమ్మా, చూడొచ్చు మీరు వాటర్ ఎంత ప్రెజర్ వస్తుందో. బాత్రూమ్ వెడల్పు సిక్స్ ఫీట్ ఉందండి. మనకు ప్రెజర్ ఎంత వెళ్తుందో కూడా మీకు మీరు చూడొచ్చు, తెలుస్తుంది. మనం వేసి పైప్ లైన్లను బట్టి, అలాగే మనం వాడే బెండ్లను బట్టి, మనం చేసే పనిని బట్టి వాటర్ ప్రెజర్ వస్తుందండి. చూడండి మీరు, వాటర్ ప్రెజర్ సిక్స్ ఫీట్ కొడుతుందండి. చాలా హై ప్రెజర్తో వస్తుంది వాటరు. ఒకసారి మళ్ళీ ఆఫ్ చేసి ఆన్ చేస్తాం చూడండి. మళ్ళీ ఆన్ చేయి. వాటర్ చూడండి ఎంత ప్రెజర్ వస్తుందో మనం చేసే.